నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. అయితే ఇప్పుడు ఈ వృషభ రాశి జాతకులకు ఏకంగా 1000 కోట్ల దేవతలు దిగివచ్చి మీకు మహారాజయోగాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. అయితే ఆ దేవదేవతలు మీ జీవితాన్ని మార్చేటటువంటి పరిస్థితులు అనేవి ఏ విధంగా రాబోతూ ఉన్నాయి, ఏ అంశాలలో మీకు కలిసి వస్తుంది, ఏ అంశాలలో మీకు కలిసి రాదు అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకెంతో సపోర్ట్ ఇంకా ఎంకరేజ్మెంట్ను అందిస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వృషభ రాశి వాళ్లకు 1000 కోట్ల దేవతలు దిగివచ్చి మీ జీవితంలో మహారాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. ఇప్పుడు మీకు ధనలాభం అనేది విశేషంగా పొందుకోబోతూ ఉన్నారు. ఆకస్మికంగా ధనలాభం అనేది మీ జీవితంలో కనిపిస్తూ ఉంది. అంటే మీరు జాక్పాట్ కొట్టినట్టుగా అదృష్టం పొందుతారు. ఈ రాశి జాతకం ప్రకారం చూసినట్లయితే వీరికి ఆర్థిక పరంగా ఇప్పటి వరకు మీరు ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారో, సమస్యలను ఎదుర్కొని ఉంటారో అవన్నీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా తొలగిపోతాయి. వాటన్నిటికీ ఇప్పుడు ఫుల్ స్టాప్ పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ రాశి వాళ్లకు ఆ దేవదేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఈ సమయంలో ఉండటం కారణంగా ఖచ్చితంగా మీరు ఏ పనిని తలపెట్టినా కూడా ఆ పనులలో మీరు విజయాన్ని పొందుకోబోతూ ఉన్నారు. సక్సెస్ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి, బంధువుల నుండి, అలాగే మీ మిత్రుల నుండి మీకు అత్యవసరమైనటువంటి పరిస్థితులలో అవసరాలకు మీరు డబ్బులను వాళ్ళు మీకు సర్దుబాటు చేస్తారు. అది మీ యొక్క ఎదుగుదలకు, ఉన్నతికి మీ మిత్రులు ఎంతగానో ఈ సమయంలో కృషి చేస్తారు. వారి యొక్క స్నేహంతో, సహాయంతో మీ జీవితంలో మీరు అంచెలంచెలుగా అభివృద్ధి కూడా సాధిస్తారు. ఎందుకంటే ఈ వృషభ రాశి వారికి మహాదేవతల యొక్క అనుగ్రహం ఉండటం కారణంగా మీరు జీవితంలో ఏ పని తలపెట్టినా కూడా అవన్నీ సక్సెస్ రూపంలో మీకు వస్తాయి. మీరు చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా సఫలమవుతుంది. ఇక ఈ రాశి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితంలో మీకు మీరు ఎప్పుడూ ఊహించినటువంటి విధంగా ఇప్పుడు మీకు అభివృద్ధి అనేది పొందగలుగుతారు. మీ బిజినెస్లో సేల్స్ బాగా పెరుగుతాయి. ఆ అమ్మకాలు పెరగడం వలన మీకు లాభాలు అనేవి పొందుతారు.
మీరు పెట్టినటువంటి పెట్టుబడులకు తిరిగి రిటర్న్స్గా మంచి లాభాలు చూడగలుగుతారు. గతంలో మీరు పడ్డ కష్టాలకు మీకు తక్కని ఫలితం ఇప్పుడు దక్కే అవకాశం కనిపిస్తూ ఉంది. అతి సులభంగా మీరు ఫలితాలను చేజిక్కించుకోగలుగుతారు. వ్యాపారపరంగా కూడా అంతకుముందు ఉన్నటువంటి అడ్డంకులు, ఇబ్బందులు అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశిలో ఎవరైనా వ్యాపార భాగస్వాముల కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి వ్యాపారపరంగా కూడా పార్ట్నర్స్ మీకు లభిస్తారు. అయితే పార్ట్నర్షిప్ వ్యాపారం చేయాలనుకునేటటువంటి వాళ్ళు బాగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు పరిశీలించిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. ఇక ఈ రాశి వాళ్లకు ఈ సమయంలో మీరు పెట్టిన పెట్టుబడికి ప్రతి ఒక్క రూపాయికి కూడా లాభం అనేది విపరీతంగా వస్తుంది. మీరు చేసే ప్రతి పని కూడా ఇప్పుడు సక్సెస్ అవుతుంది. కాబట్టి విజయంతో తలెత్తుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ విధంగా ఈ రాశి వాళ్లకు వ్యాపార జీవితంలో అద్భుతమైన ప్రయోజనాలు, అద్భుతమైన ఫలితాలు ఈ సమయంలో పొందుతారు. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు తమ ఉద్యోగ జీవితంలో చూసినట్లయితే గతంలో మీరు ఎంత శ్రమ పడినా కూడా మీ యొక్క శ్రమను మీ ఆఫీసులో ఎవ్వరూ ఈ సమయంలో గుర్తించలేదు, మీ పనులను ఎవ్వరూ పట్టించుకోలేదంటే గనుక ఈ సమయంలో మీకు మీరు పడిన శ్రమకు తగిన ఫలితం అనేది పొందుతారు. అయితే మీరు ఏవైతే పనులు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి స్ట్రెస్ లేకుండా పూర్తి చేస్తే మీకు మరింత శుభ ఫలితాలు పొందుతారు. మీ కార్యాలయంలో మీకు మంచి గుర్తింపు అనేది పొందుతారు. ఈ విధంగా మిమ్మల్ని ప్రతి ఒక్కరూ కూడా స్పెషల్గా చూడటం జరుగుతుంది. ఇక పై అధికారుల యొక్క సపోర్ట్ మీకు పొందుతారు. ఆఫీసులో జీతాలు పెరుగుతాయి, ప్రమోషన్లు పొందగలిగే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వాళ్లకు విదేశీ ప్రయాణాలు లభిస్తాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారి యొక్క కల అనేది ఇప్పుడు నెరవేరుతుంది. ఉన్నత చదువుల కోసం, మంచి ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్న వారి యొక్క జీవితంలో ఈ సమయం అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. విదేశాలకు వెళ్లేందుకు మీకు అంతకుముందు ఉన్న ఇబ్బందులు, ఆటంకాలు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళే పరిస్థితులు మీ జాతకంలో బాగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ రాశి జాతకం ప్రకారం వంశపారపర్యంగా మీకు దక్కాల్సినటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో ఆ ఆస్తులు ఇప్పుడు మీకు దక్కే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ ఆస్తులు మీకు దక్కడంతో మీరు మరింత ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. మీ యొక్క ఆస్తుల యొక్క ధరలు కూడా ఈ సమయంలో పెరగడం మూలకంగా మీరు ధనవంతులు అవుతారు, ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. ఈ విధంగా మీకు మహారాజయోగం అనేది ఇప్పుడు పట్టబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీరు ఆర్థికంగా 2-3 ఆదాయ మార్గాలను అన్వేషించి ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను గడించే పరిస్థితులు మీ జాతకం ప్రకారం అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశివారి జాతకం ప్రకారం చూసినట్లయితే రాజకీయ రంగం పైన ఆసక్తి ఉన్నవారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా మీకు చేజిక్కించుకోబోతూ ఉన్నారు.
ఇక వివాహం కోసం ఎదురు చూసేవారికి వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. వివాహ బంధంకి అడుగుపెట్టేటటువంటి అవకాశాలు వస్తూ ఉన్నాయి. వివాహం కోసం మీరు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇప్పటి వరకు ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితంలోకి మంచి జీవిత భాగస్వామి ఎంటర్ కాబోతూ ఉన్నారు. వారి యొక్క రాక కారణంగా మీ జీవితం అద్భుతమైన మలుపు తిరుగుతుంది. అదృష్టం అనేది మీ జీవితంలోకి ఇప్పుడు అడుగుపెట్టినట్లుగా భావించాలి. అది స్త్రీలు కానివ్వండి, పురుషులైనా కానివ్వండి, వివాహం అనంతరం మీ యొక్క జీవితం అనేది సంతోషంగా, సుఖమయంగా సాగిపోతుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉంటే అవి ఈ సమయంలో పరిష్కారమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. బంధువులతో, స్నేహితులతో ఉండే విభేదాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. ఆర్థికంగా మీరు ఎదుగుదలను చూస్తారు. వ్యాపార పరంగా వృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఎవరితో గొడవలు పడుతూ ఉన్నా ఆ గొడవలన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు విజయవంతంగా మీ జీవితం అనేది సాగించబోతూ ఉన్నారు. చేసే ప్రతి పనులన్నీ విజయవంతం అవుతాయి. ఇక ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. అలాగే దాన ధర్మాలు చేయడం వలన ఎన్నో దేవతలకు పూజ చేసిన ప్రతిఫలం మీకు దక్కుతుంది. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వ్యక్తులకు, వికలాంగులకు, వృద్ధులకు మీరు చేసినటువంటి ఎన్నో దాన ధర్మాల పుణ్యఫలితం అనేది ఈ సమయంలో పొందుతారు. ఇక ఈ రాశివారు అలాగే ప్రతి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వలన మీకు ఎంతో మేలు కలుగుతుంది. కాలభైరవ స్తోత్ర పారాయణం చేసుకోవడం వలన మీరు మరింత శుభ ఫలితాలు కూడా పొందగలుగుతారు. మీ అదృష్టానికి దగ్గరగా ఈ రాశి జీవితం అనేది నడుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే వీడియోస్ అన్నీ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.